మన కాడ ఓడిచినట్టే గాని ఆంధ్రాలో షురువైతుంది అస్సలు రాజకీయం. అధికార పార్టీకే ఓ ఎమ్మెల్యే రాజీనామా చేస్తే కొన్ని నియోజకవర్గాలలో ఇన్ఛార్జీలను మార్చిండు అధ్యక్షుల వారు. తక్కువల తక్కువ ఓ 50-60 మంది సిట్టింగ్లకు టికెట్లు రావని ప్రచారం అయితే నడుస్తుంది. అటు చంద్రబాబు సార్ అయితే పక్కా గవర్నమెంట్ మాదే, తెలంగాణలో ఎట్లయిందో గట్లయితదని చెప్తుండు. అక్కడి రాజకీయాలను మళ్ళోపారి వివరంగా చెప్పుకుందాం గానీ ఇప్పుడైతే గీంత చూడుర్రి. శ్రీకాకుళం జిల్లా పలాసల ఉద్దానం కిడ్నీ పేషెంట్ల కోసం కట్టిన కొత్త దవాఖానా ఓపెనింగ్ చేసిండు CM Jagan సారు. 75 కోట్లు పెట్టి కట్టిన దవాఖాన్ల 200 బెడ్లు, సకల సవలతులుంటాయి. ఉద్దానంలో ఇంటింటికి కిడ్నీ బాధితులే మరి. అందరికీ ఫ్రీ వైద్యమిగా. కిడ్నీలు ఎందుకు ఖరాబ్ అవుతున్నాయో ప్రయోగాలు సుతా చేస్తారట. పబ్లిక్ కు చెప్పాల్సినవి చెప్పి చంద్రబాబు గారికి సూటి పెట్టిండు సీఎం సారు.
ఎన్నికలు వచ్చేసరికి తాను ఆధారపడేది పొత్తుల మీద, ఎత్తుల మీద, జిత్తుల మీద, కుయుక్తుల మీద తాను ఆధారపడతాడు.
తెలంగాణలో Janasena 8 సీట్లకు పోటీ చేస్తే ఒక్కటి సుతా గెలవనందుకు గిట్ల ఎడ్డిచ్చిండు Pawan Kalyan సార్ను.
ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ Barrelakka కు వచ్చిన ఓట్లు కూడా దత్తపుత్రుడికి రాలేదు.